Tirupati జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో సోమవారం నగరంలోని చెన్నారెడ్డి కాలనీలో జాతీయ క్షయవ్యాధి నిర్మూలనలో భాగంగా టీబీ ముక్తి భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు, బీజేపీ నాయకులు డాక్టర్ శ్రీహరిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా చామంతి శ్రీనివాసులు, డాక్టర్ శ్రీహరిలు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ 2025 నాటికి పూర్తిగా దేశంలో క్షయవ్యాధి నిర్మూలన జరగాలని ధ్యేయంగా టీబీ ముక్తి భారత్ అభియాన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, కోట్లాది రూపాయలు దీనిపై విధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. దీనిలోని అన్ని జిల్లాల కేంద్రాలలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్లు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఇది ఒక సామాజిక బాధ్యతగా గుర్తించాలని అన్నారు. గతంలో క్షయవ్యాధి అంటే భయపడేవారని, అయితే ప్రస్తుతం క్షయవ్యాధి సులభతరంగా నిర్మూలన అయ్యేందుకు వైద్య రంగం తగిన చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఇందులో భాగంగానే వైద్య సిబ్బంది ప్రతి ఇంటికి వచ్చి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు. దేశంలోని ప్రజలందరికీ మెరుగైన ఆరోగ్యం అందించే దిశగా ప్రధాని నరేంద్ర మోదీ చర్యలు చేపడుతున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీబీ అని చెప్పనే కార్యక్రమాలు చేశాము. ఇప్పుడు నిక్షయ అంటే క్షయని నిర్మూలించండి అని చెప్పనే కార్యక్రమానికి మనకి బ్రాండ్ అంబాసిడర్గా ఏదైతే పారా ఒలింపియన్గా పద్మశ్రీ, అదేవిధంగా దీపక్ మాలిక్ అని చెప్పని వారి మా ఆధ్వర్యంలో కూడా ప్రచార కార్యక్రమాలు నిర్వహించు. దీన్ని ఎందుకంటే క్షయం అందరూ కూడా తెలుసు. గతంలో దీని ఒక పెద్ద జబ్బుగా భావించి అసలు ఒకరినొకరు కలుసుకునే విధంగా ఉండేది కాదు. వాళ్ళు దూరం పెట్టేవాళ్ళు, ఇంట్లో రానికుండా ఉండేవాళ్ళు. హాస్పిటల్స్ కూడా ఇప్పటికి కూడా మనం చూసినట్లయితే వే హాస్పిటల్లో క్షయవ్యాధి వారు దూరంగానే ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఉన్నటువంటి ఈ వ్యాధిని పూర్తిగా నిర్మించాలి. దానివల్ల ఎందుకంటే మరణాల శాతం ఎక్కువ ఉంటుంది క్షయవ్యాధి వచ్చిన వాళ్ళకి. అదేవిధంగా ఎయిడ్స్ ఉన్నా, టీబీ ఉన్నా, కిడ్నీ జబ్బులున్నా, ఇతర ఇమ్యూనోసప్రెసివ్ డిసీజ్ ఉన్న వాళ్ళందరూ కూడా టీబీ వ్యాధి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. బౌల్ డిసీజ్ ఉన్నా, జనరల్గా ఏంటంటే ఏ జబ్బు ఉన్నా క్రానిక్ డిసీజ్ ఉంటే మనం ఫస్ట్ టీబీని ఎక్స్క్లూడ్ చేసుకుంటాం. టీబీని ఉందా లేదా నిర్ధారించుకొని దానికి కూడా కొన్నిసార్లు డౌట్గా కూడా టీబీకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాం. కాబట్టి ఈ వ్యాధి అనేది నిర్ధారణ ముఖ్యం, దాన్ని నిర్మూలించుకోవడం కూడా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ముఖ్య ఉద్దేశం అది ప్రజలకి అవగాహన కల్పించాలి. ఎందుకంటే దీనిలో డాట్ కూడా డైరెక్ట్ అబ్జర్వేషన్ ట్రీట్మెంట్ అని చెప్పని మన ప్రభుత్వం గతంలోనే ట్యాబ్లెట్స్ మనం నేరుగా వారానికి డాక్టర్ల దగ్గర అయితేనేమి మన పారామెడికల్ సిబ్బంది వీళ్ళంతా కూడా ఇంటింటికి కూడా పోయి మందులు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ చాలా ప్రయారిటీ బేస్ మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి దీనిలో మనందరం కూడా దీని వంతులో భాగంగా మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది నిర్మూలిస్తే చాలా జబ్బులు ఎంతమంది చెప్పినట్లు వాటన్నిటి కూడా మనం దాన్ని నయం చేసుకోవడానికి, తొందరగా ట్రీట్మెంట్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ముఖ్యంగా దీంట్లో పాల్గొనాలి. ఎందుకంటే మనకి డెత్లు ప్రపంచంలో అంతా పోలిస్తే 20% తక్కువ, కానీ ఉన్న జబ్బుల్లో ప్రపంచంలో పోలిస్తే 25% ఎక్కువ మంది ఉన్నారు. జనాభాలో మనం ఎక్కువ మంది టీబీ అట్రాక్ట్ అయిన పేషెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాం, మారుమూల ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు ఇవన్నీ ఇంతకుముందు సామాజిక శ్రీనివాస్ గారు చెప్పారు. కాబట్టి అటువంటి ప్రాంతాల్లో అంతా ఉంటాం కాబట్టి మనకి ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ అంతా పారామెడికల్ సిబ్బంది ఉన్నారు. వీళ్ళందరూ ముఖ్యంగా ప్రధాన పాత్ర వాళ్ళు వహిస్తున్నారు. వాళ్ళు దీన్ని భారాన్ని మోస్తుంది ఎవరంటే మన పారామెడికల్ సిబ్బంది, ఆశా వర్కర్స్ వీళ్ళంతా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వైద్యులు, ఇలా దాంట్లో భాగంగా మనం కూడా సమాజంగా మనం అందరం కూడా దాంట్లో భాగమై దాన్ని నిర్మూలించడానికి కృషి చేయాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో ఇంతకుముందు చెప్పినట్టు 2025కి మనం నిర్మించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలోనే మనల్ని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి భావిస్తున్నారు. కాబట్టి దానికి మనం
కూర్చో, చైర్ వేసినాం కదరా, ఈ పక్క చైర్ ఉందిరా.
ఆర్థిక దేశం ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఈరోజు ముందుండి నడిపిస్తున్నటువంటి ప్రధానమంత్రి వారి గారికి మనందరం కూడా చేదోడు వాదోడు ఉండి ఈ నిర్మాణ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామి కావాలని చెప్పని ఈ సందర్భం కోరుకుంటున్నాను.
మనము ఎక్కడ నామరూపాలు లేకుండా చేయాలి. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో అవేర్నెస్ ఉంది, ఇంకా ఎక్కువగా చేసి, ఎందుకంటే ప్రతి టీబీ పేషెంట్ వితౌట్ ట్రీట్మెంట్ ఖచ్చితంగా సంవత్సరానికి 15 మందికి అంటించేస్తాయి. ఇది మనందరికీ తెలుసు. ఈ విషయాన్ని చెప్తూ కరెక్ట్గా వాళ్ళు మందులు వాడేది ఇందాక సార్ చెప్పారు, డాట్ పద్ధతి, డైరెక్ట్ అబ్జర్వేషన్ థెరపీ. ఎందుకంటే ప్రతి ఏఎన్ఎం కావచ్చు, ఆశా కార్యకర్త కావచ్చు, వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ లక్షణాలు తెలుసుకుంటూ కరెక్ట్గా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఫెయిల్ కాకుండా, ఎందుకంటే క్యూర్ అయి తీరాలి. సపోజ్ 6 నెలల రెజిమెన్ అంటే 6 నెలలకి నెగటివ్ రావాలి. దానికి కారణం ఖచ్చితంగా అక్కడుండే ఏఎన్ఎం, అక్కడుండే ఆశా వర్కరే అవుతారు. ఇలా చేస్తూ వాళ్ళకు రెమ్యూనరేషన్ కూడా, ఆనరోరియం కూడా ఇస్తున్నారు గవర్నమెంట్ వారు. సో దీన్ని ప్రతి ఒక్కరూ ప్రజలందరికీ తెలిసేలా దాని తీవ్రత మనం ఎలా కనుక్కుంటాము, ఇవన్నీ లక్షణాలు కూడా తెలుపుతూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాము.